Hi hello welcome back to my channel. And అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అండ్ మంచి మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అండ్ ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాపదైతే haldi ఫంక్షన్. సో ఇంకా నేను ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మొత్తం వాళ్ళు రెడీ అవుతున్నారు కదా, సో ఇంకా అదైతే వీడియో తీసాను అనమాట. అండ్ ఇక్కడ హెయిర్ అండ్ ఇంకా వాళ్ళ హెయిర్ స్టైల్స్ కానీ మేకప్ కానీ చాలా బాగుంది. ఇంకా మేకప్ అయితే చాలా సటిల్గా వేశారు, చాలా మంచిగా ఉంది. అండ్ ఇంకా వీళ్ళ కాస్ట్యూమ్స్కి వచ్చేస్తే అయితే మేమైతే ఇది కమాన్ బజార్లో ఒక మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నాం అనమాట, కట్ పీసెస్ అని. అండ్ కిందదైతే మీటర్ 350 రూపీస్. అండ్ పైన బ్లౌజ్ పీస్ పింక్ కలర్ ఉంది కదా, సో ఇంకా అదైతే మీటర్ 1200 రూపీస్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఫైనలీ డెకరేషన్కి వస్తే అయితే చాలా బాగా చేశారు, చాలా నీట్గా. అండ్ ఇంకా మావాడు కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు. మంచిగా ఎల్లో వేశాను, స్పెట్స్ పెట్టుకున్నాడు కదా, మంచిగా అనిపిస్తున్నాడు. ఇంకా వాడిని కూడా సింగిల్గా కొన్ని పిక్స్ అయితే దించేశాను. అండ్ ఇంకా ఆ తర్వాత చూస్తున్నారు కదా పిల్లలకి ఫోటోషూట్ అనమాట. అండ్ ఇంకా వీళ్ళకైతే కొన్ని కొన్ని పోజెస్ చెప్తున్నారు. బట్ ఇంకా ఫస్ట్ టైం కదా, పిల్లలు చాలా టెన్స్డ్గా అలా ఉన్నారు. అండ్ వాళ్ళైతే ఇంకా అలా షూట్ అయితే జరుగుతుంది. అండ్ ఇంకా మమ్మల్ని కూడా రమ్మన్నారు అనమాట. లేడీస్ అందరూ ఉంటే ఒక గ్రూప్గా ఇంకా అలా చేద్దామని అంటే ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. సో ఇక్కడ అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేయాలంటే చాలా కష్టం కదా. అండ్ చూస్తున్నారు కదా, నేను అందరినీ పిలుస్తున్నా, ఒక్కసారి ఒక వీడియో దిగుతాం రండి అని చెప్పేసి. అండ్ ఇంకా జెంట్స్కి అయితే సేమ్ కాస్ట్యూమ్ అనమాట. వాళ్ళ కుర్తాస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా లేడీస్ అయితే ఇంకా అందరూ different different shades of yellows అయితే శారీస్ అలా కట్టేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా అందరిని ఒక దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాను నేను. అండ్ ఇంకా మేమందరం కలిసి మళ్ళీ ఇంకా ఫోటోషూట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా జెంట్స్ అందరూ ఉన్నారు కదా, సో ఇంకా వాళ్ళందరినీ ఒకసారి లైన్లో పెట్టేసి ఇంకా వాళ్ళకి కొన్ని పోజెస్ చెప్పారు. ఇంకా వాళ్ళైతే ఫస్ట్ వాళ్ళు చేస్తున్నారు, ఎన్ని టేక్స్ చేశారో. ఇంకా మన లేడీస్ అయితే ఒక్క టేక్ అంటే ఒక్క టేక్లో చేసేస్తాం కదా. సో ఇంకా వాళ్ళకి పోజెస్ చెప్పారు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. అండ్ ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా మా సెక్షన్ అనమాట. ఇంకా మేము కూడా మాకు కూడా కొన్ని స్టిల్స్ చెప్పారు, ఇంకా అదైతే చేస్తున్నాం అనమాట. అండ్ మాకైతే మేము ఒక 2 టేక్స్లో అలా చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది, మాకైతే బాగా అనిపించింది. అండ్ అంతే కదా, లేడీస్ ఎందులో అయినా ఫస్ట్ ఉంటారు కదా, సో ఇంకా అలా అనమాట. చాలా బాగా వచ్చాయి ఫొటోస్, వీడియోస్ అవన్నీ. అండ్ ఇంకా తర్వాత ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే ఇంకా ఒక పార్క్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నారు. సో ఇంకా అక్కడికి వెళ్ళారు ఫోటోషూట్ కోసం. అండ్ ఇంకా మేమైతే ఇంక ఈ లోపు లంచ్ కూడా చేసేసామన్నమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఎప్పుడో 10:30కి అనుకున్న ప్రోగ్రామ్ 2కి స్టార్ట్ అయింది. సో ఈ మిడిల్లో మేమైతే ఇంకా ఫోటోషూట్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అది చేసేసాం అందరం. అండ్ ఇంకా నిద్ర వస్తూ ఉంటుంది కదా తినేసిన తర్వాత, సో ఇంకా అందుకని డ్యాన్స్ అది వేయిస్తున్నారు అందరితో. అండ్ ఇంకా లేడీస్ అయితే ఇంకా అసలు ఫుల్ జోష్లో ఉన్నారనమాట. తిన్నదరిగేంతవరకు డ్యాన్స్ చేసేసినట్టే ఉంది, అంత బాగా వేసారనమాట. ఒక 45 మినిట్స్ వరకు డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. అండ్ చూస్తున్నారు కదా, అండ్ నేనైతే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. సో మీకైతే కొంచెం కన్ఫ్యూజన్గా అలా ఉండొచ్చు, but full to full enjoy చేసామన్నమాట మేమైతే. అండ్ ఇంకా తర్వాత మేము అయిపోయిన తర్వాత చిన్న పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళ కోఆర్డినేషన్ చూస్తే అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మాకన్నా చాలా బాగా చేశారు, చాలా క్యూట్గా ఉందన్నమాట. అండ్ మీకు నార్మల్గా పెద్దవాళ్ళు వేస్తే నచ్చుతుందా లేకంటే చిన్నపిల్లలు వేస్తే నచ్చుతుందా డ్యాన్స్, కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా అసలు వాళ్ళ కోఆర్డినేషన్ అయితే సూపర్ అనమాట. అండ్ మంచిగా ఇంకా మేమైతే ఎంజాయ్ చేసేసాము. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో కూడా డ్యాన్స్ చేయించాలి కదా. సో ఫస్ట్ అయితే ఇంకా వీళ్ళిద్దరూ మాయి అను లాస్య వీళ్ళిద్దరితో డ్యాన్స్ చేయించారు. అండ్ తర్వాత వాళ్ళ తమ్ముడు యాడ్ అయ్యాడు. అండ్ ఇంకా తర్వాత ఇంకా మా ఫ్రెండ్ కూడా జాయిన్ అయింది. అండ్ ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా జాయిన్ అయ్యాడు అనమాట. అండ్ ఇంకా అందరూ కలిసి ఫ్యామిలీగా ఇంకా వాళ్ళందరూ డ్యాన్స్ చేశారనమాట. భలే అనిపించింది నాకైతే. అండ్ ఇంకా మంచిగా మేమైతే ఫుల్ నవ్వేసుకున్నాము, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తున్నారు. సో ఇంకా కొంచెం ఫన్నీగా అనిపించింది. అండ్ ఇంకా మా అసలు ప్రోగ్రామ్ అయితే 2:30కి అలా స్టార్ట్ అయింది. ఇంకా మా ఫేసెస్ అయితే ఫుల్ డల్ అయిపోయాయి. మార్నింగ్ ఉన్న జోష్ ఇంక ఈవినింగ్కి వచ్చేసరికి ఇంకా అట్లా అయిపోయింది అనమాట. అండ్ ఇంకా వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళ మమ్మీ మామయ్య ఇంకా అందరూ కలిసి ఇంకా ఫొటోస్ అయితే దిగేస్తున్నారనమాట. అండ్ ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ మంచిగా వెళ్ళి haldi రాయడం ఇంకా బ్లెస్సింగ్స్ అది ఇస్తున్నారనమాట. అండ్ ఇంకా ప్రోగ్రామ్ అయితే అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందనమాట. అండ్ ఇంకా అందరు మంచిగా ఫొటోస్ దిగారు. చూస్తున్నారు కదా మేమందరం ఒక గ్రూప్ అయితే దిగామన్నమాట. భలే ఉన్నారు కదా ఎల్లోలో. అండ్ కాకపోతే ఫేసెస్ కాస్త డల్గా ఉన్నాయి, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి. సో అందరి ఫేసెస్ కాస్త డల్ అనిపిస్తున్నాయి. సో ఇంకా మంచిగా ఇది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంకా అందరు వచ్చి ఫొటోస్ అది తీసేసుకుంటున్నారనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా haldi కూడా రాస్తున్నాము. ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత నెక్స్ట్ ఇంకా haldi రాస్తున్నాం అనమాట. అండ్ ఇంకా పిల్లల ఫేసెస్ అయితే ఇంకా మొత్తం ఫుల్ పూసారనమాట ఘోరంగా. ఇంకా కళ్ళల్లో కూడా పూసేసారు, అంత ఘోరంగా చేశారు పిల్లల్ని. అండ్ ఇంకా చూస్తున్నారు కదా లేడీస్ ఇంకా అందరూ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ ఏంటోలే కానీ ఇంకా అందరు పూసుకోవడమే సరిపోయింది. ఇంకా నేను అటు వెళ్ళానో లేదో ఇంకా మా ఫ్రెండ్ అయితే అసలు ఆగకుండా చూస్తున్నారు కదా, ఇంకా రాస్తూనే ఉంది నాకైతే. అండ్ ఇంకా అందరూ అసలు వచ్చి అసలు మొత్తం పూసేస్తున్నారు. అండ్ ఫుల్ సందడి ఉంటుంది కదా లేడీస్ అందరూ ఒక దగ్గర ఉండి అండ్ ఇలాంటి మంచి మంచి అకేషన్స్ చేసుకుంటూ ఉంటే అబ్బా ఫుల్ మస్తు ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. ఇంకా ఏదో మ్యారేజ్కి haldi చేసినట్టు అనిపించింది, అంత బాగా చేశారనమాట.
ఇంకా మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఒక్కొక్కరి ఫేస్ మొత్తం అంతా పసుపుతో నిండిపోయిందనమాట. ఇంకా అలా పూసేసుకున్నారు. ఇంకా మేము కూడా మంచిగా ఫొటోస్ అవి క్యాప్చర్ చేసుకున్నాము. అండ్ ఇంకా ఫోటోగ్రాఫర్స్ వచ్చేసి ఇంకా అందరు లేడీస్ ఒక్క దగ్గర గ్యాదర్ అవ్వండి అని చెప్పేసి అసలు పాపం చాలాసేపు అడిగారు అనమాట. అండ్ ఇంకా అందరూ ఒక దగ్గర రావడం అంటే చాలా కష్టం కదా, ఒక్కొక్కరు పసుపు పూసుకోవడమే సరిపోతుంది. అండ్ ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు, నేనే వీడియో కోసం చెప్పమని చెప్పాను. అండ్ ఇంకా తర్వాత ఇంకా మిడిల్లో వాళ్ళని పెట్టేసి ఇంకా మా ఎల్లో హ్యాండ్స్ ఉంటాయి కదా, సో అలా ఫ్లవర్ లాగా పెట్టేసి కొన్ని ఫొటోస్ అవి క్యాప్చర్ చేశారు పిల్లలకి. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే ఇంకా నెక్స్ట్ వాటర్ అది పోసారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పోస్తున్నారు. పాపం అసలుకే వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. సో అందరు పోయడం అండ్ వీడియోస్ కోసం అని చెప్పి వాళ్ళు 3-4 టేక్స్ చేయడం ఇలా జరిగిందనమాట. అండ్ ఇంకా నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను ఈ haldiలో. అండ్ చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక 2 ఇయర్స్ అయిపోయిందేమో మేబీ haldiకి అటెండ్ అవ్వక. సో ఈ haldiలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము, మంచిగా డ్యాన్సెస్ వేసాము. అండ్ ఇంకా మంచి టైం ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా మా బాబు కూడా మంచి కోఆపరేట్ చేశాడు, అస్సలు అంటే అస్సలు అల్లరి చేయలేదు. సో నాకైతే చాలా డేస్ తర్వాత ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం please do like, share and subscribe my channel. And ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. And bye bye, keep loving and keep supporting my channel.